ఒక దళిత కుటుంబానికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు స్వయంగా నా దగ్గరికి వచ్చి ఫిర్యాదు చేశారు. వాళ్ళు చాలా పూర్. మరి ఈ అమ్మాయి చెప్తుంది, మేము బాగా పెద్ద కుటుంబం, బాగా బాగున్న కుటుంబం, దళితులే కావచ్చు, ఈరోజు సంపన్నులుగా మారినటువంటి కుటుంబం, దళితుల్లో అట్టడుగునున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఆ స్కూల్లో అడ్మిషన్ కోసం ఆ పిల్లని తీసుకుని వెళ్తే ఈ పిల్ల నల్లగా ఉంది, పొట్టిగా ఉంది, చింపురు జుట్టుతో ఉంది, ముక్కుడు చీముతో ఉంది, ఈ అమ్మాయికి నేను సీటు ఇవ్వనని తల్లిదండ్రుల సమక్షంలోనే చెప్పి వాపోతే వాళ్ళు నా దగ్గరికి వచ్చి కంటతడి పట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. నేను అందుకే అడుగుతా ఉన్నా దళిత సంఘాల సోదరులకి, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆమె అబద్ధాలని మీరేదో పట్టుకొని ముందుకెళ్తే కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అవుతుంది. నేను వైసీపీ పార్టీయా? ఆ పార్టీ ఎలాంటిదంటే ఎద్దినింద్ర అని జగన్మోహన్ రెడ్డి చెప్తే అవునండి గొందిరి కట్టేయాలని ధర్మాన ప్రసాద్, ధర్మాన కృష్ణప్రసాద్ లాంటి కృష్ణదాస్ లాంటి వాళ్ళు చెప్తారు.